గ్రామాల అభివృద్ధి ప్రభుత్వ ధ్యేయమని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు అన్నారు. మెదక్ మండలం మాచారం గ్రామంలో మంగళవారం రాత్రి సిసి రోడ్డు పనులకు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సంధ్యారాణి, శ్రీనివాస్ చౌదరి, మాజీ సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు శంకర్, కాంగ్రెస్ నేతలు ప్రభాకర్ రెడ్డి, మంగమోహన్ గౌడ్, ఆఫీస్ ముల్సబ్ బర్సాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ సంధ్యారాణి, శ్రీనివాస్ చౌదరి ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. అనంతరం మెదక్ జిల్లా కేంద్రంలోని చౌరస్తాలో ఆధునీకరణ పనుల కోసం మెదక్ మున్సిపల్ కమిషనర్ జానకి రామ్ సాగర్తో చర్చించారు. ఈ సందర్భంగా రామ్దాస్ చౌరస్తా వద్ద ప్రజల నుండి వినతి స్వీకరించారు. కమిషనర్తో కలిసి చౌరస్తాలను తిరుగుతూ వాటి ఆధునీకరణ, గ్రీనరీ కోసం ఏర్పాటు చేయాల్సిందిగా ఎమ్మెల్యే ఆదేశించారు. మెదక్ పట్టణ సుస్వాగతం బోర్డుల వద్ద మెదక్ I love you అనే పెద్ద అక్షరాలతో ఉండే విధంగా ఏర్పాటు చేయాలని మున్సిపల్ అధికారులకు సూచించారు. ఈ మేరకు మెదక్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో Medak municipal commissioner Janaki Ramsagar, engineer Mahesh, Medak జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ చంద్రశేఖర్లతో రివ్యూ మీటింగ్ తీసుకున్నారు.
నేను చెప్పేది ఏంటి తల్లి, ఇప్పుడు ఇంతకు ముందు ఇట్లా ఎమ్మెల్యే తోటి మీరు మాట్లాడగలిగినరా?
మాట్లాడలేదు.
మరి నేను చేస్తున్నా కదా ఇప్పుడు.
కరెక్టే సార్.
కరెక్టే సార్, మీరు ఒక్కరు ఎంతమంది అని మాట్లాడతారు.
అదే తల్లి, అదే తల్లి, పెళ్లి కాగానే పిల్లలు పుట్టాలని నేనేం చేస్తా?
అంతే కదా.
అది కాదు, ఓపిక కరెక్టే సార్, మీరు అన్నది కూడా మీరు
ఓపిక పట్టాలి కదా, ఇప్పుడే కదా అయింది.
జర
తీసుకోలే కదా.
చేస్తా. ఇప్పుడు ఇంతకు ముందు మీరు అధికారుల ఆఫీసుల చుట్టూ, ఎవడో ఎమ్మెల్యేల ఇల్లు చుట్టూ తిరుగుతుండే. మొన్న అధికారులే మీ దగ్గరకు వచ్చి ప్రజాపాలన దరఖాస్తు తీసుకురా లేదా?
తీసుకున్నా.
అధికారులే వచ్చిరా లేదా మీ గల్లీకి? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చిరా గల్లీకి?
రాలేదు సార్.
మరి మొన్న వచ్చిర్రు కదా. మనం ఓపిక పట్టాలి, సమయం ఇయ్యాలి.
అదే
ఓపికతో ఉంటే పని అవుతుంది.
అయితే మీరు
మీరు ఆగమై నన్ను ఆగం చేసిర్రు అనుకో, అందరం ఆగమవుతాం.
ఏంటి సార్?
నువ్వు
మరి
నాకు బాధ బిడ్డ,
మునిగిపోతావు, నేను మీతో నేను కూడా మునుగుతా.
సార్ మీరు ఉన్నారని
అది బాధ.
ఉన్నాం బిడ్డ.
మాతోటి మేము మీ.
చేస్తా చేస్తా, ఓపిక పట్టండి, ఓపిక పడితే నేను చేస్తా. ఇప్పుడు మీరు మొన్న దరఖాస్తు ఇచ్చారు కదా, మళ్ళా కొంచెం జర్ర ఓపిక, 2-3 నెలలు, ఇప్పుడు ఒక 2 నెలలు కూడా కాలే అట్లా.